యుద్ధకాండంలో రాముడు లంకకు చేరుకున్నాడు. సముద్రంపై సేతు కట్టి వానర సైన్యంతో లంకను ముట్టడించాడు. రావణుడు తన బంధువులను, రాక్షస సైన్యాన్ని యుద్ధానికి సిద్ధం చేశాడు. మొదట కుంభకర్ణుడు లేచాడు. ఆకాశాన్నంటే ఎత్తున్న రాక్షసుడు. లక్ష్మణుడు, సుగ్రీవుడు, హనుమంతుడు అతన్ని ఎదుర్కొన్న చివరికి రాముడు ఒకే బాణంతో కుంభకర్ణుడి శిరస్సు నరికేశాడు. అనంతరం ఇంద్రజిత్తు అంటే మేఘనాథుడు అదృశ్యంగా బ్రహ్మాస్త్రం ప్రయోగించాడు. రామలక్ష్మణులు సొమ్మసిల్లిపోయారు. విభీషణుడు చెప్పిన మంత్రంతో గరుడు వచ్చి పాములను తరిమేశాడు. ఇద్దరూ మళ్లీ లేచారు. లక్ష్మణుడు ఇంద్రజిత్తుని సంహరిస్తాడు. చివరికి రామలక్ష్మణుల మహాయుద్ధం. రావణుడు ఒక్కొక్క శిరస్సు నరికినా మళ్లీ మొలిచింది. అగస్త్య మహర్షి రాముడికి ఆదిత్య హృదయం ఉపదేశించాడు. రాముడు బ్రహ్మాస్త్రం ప్రయోగించాడు. ఆ బాణం రావణుడి నాభిలో దాగిన అమృతాన్ని చీల్చి పది తలల రాక్షసరాజు కూలిపోయాడు. సీత విముక్తురాలైంది. రాముడు అగ్ని పరీక్ష ద్వారా ఆమె పతివ్రతను లోకానికి చాటాడు. విభీషణుడు లంకాధిపతి అయ్యాడు. పుష్పక విమానంలో రాముడు, సీత, లక్ష్మణుడు, హనుమంతుడు, సుగ్రీవుడు, వానర సైన్యం అయోధ్యకు బయలుదేరారు. ధర్మం గెలిచింది, అసత్యం ఓడిపోయింది. జై శ్రీరామ్.